Hi friends, good morning. Welcome back to our channel. Hello friends, ఈరోజు మేము పూరి జగన్నాథ్ టెంపుల్, అంటే పూరి కాదండి, బట్ జగన్నాథ్ టెంపుల్ బంజారా హిల్స్లో ఉంది కదండి, ఆ టెంపుల్ చూడ్డానికి వెళ్తున్నాము. ఈ ఆలయము ఎగ్జాక్ట్గా టీఆర్ఎస్ ఆఫీస్ పక్కనే ఉంటుందండి. సీదా మనం వెళ్తూ ఉన్నాం కదండి, అటువైపు చూడండి వ్యూ ఎంత బాగా కనిపిస్తుందో మీకు. మనం ఇలా వెళ్తూ ఉన్నట్టయితే మనకు లెఫ్ట్ సైడ్ మనకు ఆలయం కనిపిస్తుంది. ఇదేనండి జగన్నాథ్ టెంపుల్ ఆలయము. చూస్తున్నారు కదా, ఇదే టీఆర్ఎస్ ఆఫీస్ అండి. దాని పక్కనే ఆనుకొని మనకు టెంపుల్ జగన్నాథ్ ఆలయం కనిపిస్తుంది. ఈ ఆలయము పూరి జగన్నాథ్కి రిప్లికా అనొచ్చు, అంత బాగా ఉంటుంది. నిజం చెప్పాలంటే లిటరల్లీ టెంపుల్ మాత్రం చాలా సూపర్గా ఉంటుందండి. దానిపైన ఉన్నటువంటి శిల్పకళలు, పిక్చర్స్ అయినా సరే, ఫొటోస్ అయినా సరే, కలర్స్ అయినా సరే చాలా అందంగా అందరినీ ఆకర్షించుకునే విధంగా ఉంటాయి. ఆలయం చుట్టూ కూడా మొత్తం పచ్చని వాతావరణము, చాలా మంచి గ్రీనరీ ఉంటుందండి. ముందే కాదండి, వెనక వైపు కూడా చాలా మంచి చిన్న చిన్న గార్డెన్స్ లాగా ఉంటాయి. మంచి పచ్చని చెట్ల మధ్యలో ఈ యొక్క ఆలయముని స్థాపించారు. ఆహా, చూస్తున్నారు కదా ఎంత మంచి పిక్చర్ అండి, ఎంత మంచి లుక్ ఉందని చూడండి టెంపుల్కి. గ్రీనరీ ప్లస్ ఆ బ్రౌనిష్ కలర్లో ఉన్నటువంటి ఆ యొక్క టెంపుల్ ఆకారము చాలా బాగా ఉంటుందండి చూడ్డానికి. అందరినీ ఆకర్షించుకునే విధంగా ఆలయము ఉంది. చూడ్డానికి మనము ఎంతో పెద్దగా ఉన్న ఉంది కదండి ఈ ఆలయము. లోపల ఇంకా చాలా పెద్దగా ఉంటుంది. ఇటువైపు నుంచి మీరు రైట్ సైడ్ నుంచి వెళ్ళినట్లయితే ఇక్కడ చెప్పుల స్టాండ్ ఉందండి. మనం చెప్పులని ఇక్కడ పెట్టేయచ్చు. పక్కనే మనకు దీపారాధన కావాల్సినటువంటి సామాగ్రి అమ్ముతారు ఆ షాప్లో. అక్కడ మనకు కావాల్సిన టెంకాయ అవి మనం కొనుక్కోవచ్చు. షా ఈ యొక్క టెంపుల్కి మాత్రం త్రీ వేస్ ఉంటాయండి. మూడు సైడ్ల నుంచి కూడా మనం ఎంట్రీ వెళ్ళొచ్చు. మూడు పెద్ద పెద్ద గేట్లు ఉంటాయి. ఆ గేట్ ద్వారా మనం లోపలికి వెళ్ళొచ్చు. ఆలయం లోపల చాలా సెక్యూరిటీ ఉంటుందండి. అసలు ఫోన్స్ ఎలా ఉండదు. ఎలా వెళ్ళాలన్నా మనకు ఫోన్స్ మాత్రం జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఆలయం బయట ఉన్నటువంటి ప్రాంగణంలో మనము పిక్చర్స్ తీసుకోవచ్చు. బట్ లోపల ఆలయాలలో మాత్రము పిక్చర్స్ తీసుకోవడానికి అవకాశం లేదు. మేము లోపలికి వెళ్ళగానే ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ అయ్యిందండి. అప్పటికి సెక్యూరిటీ వెళ్ళండి టైం అవుతుంది అని అందరికీ చెప్తున్నారన్నమాట. మాది ఇంకా దర్శనమే కాలేదు. దర్శనం చేసుకోవడానికి ఫస్ట్ మేము మెయిన్ టెంపుల్కి వెళ్దాము అని అటువైపు నడుస్తూ ఉన్నప్పుడు అక్కడ మనము తిలకం పెట్టుకోవడానికి ఒక ప్లేస్ ఉంది. అక్కడ పూరి జగన్నాథ్, బలరాముడు అండ్ సుభద్ర సుభద్ర గారి విగ్రహాలు ఉంటాయన్నమాట.
టెంపుల్ కోసమని వెళ్దామని బయలుదేరామన్నమాట. పక్కనే మనకు ఒక చిన్న శివాలయం కనబడుతుంది. అక్కడ దర్శనం చేసుకున్నాము. ఇంకా స్పీడ్ స్పీడ్గా పైకి వెళ్ళడం స్టార్ట్ చేసాము. చాలా ఎండగా ఉంది. అక్కడ ఉన్నటువంటి స్టోన్స్ మాత్రం చాలా కాలిపోతాయండి కాళ్ళు. అలాగే వెళ్ళాము లోపలికి, ఎందుకంటే క్లోజ్ చేస్తున్నారు టెంపుల్ అని చెప్పారనమాట. వెళ్ళిన తర్వాత మాకైతే దర్శనం జరిగిందండి మంచిగా. జగన్నాథ స్వామి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. పది మందే ఉన్నారు లోపల. దర్శనం అయ్యింది. తర్వాత మేము ఇలా దర్శనం చేసుకుని ఇలా తిరిగామో లేదో క్లోజ్ చేయడం స్టార్ట్ చేశారన్నమాట. ఈ ఆలయం యొక్క శిల్పకళ చాలా చూడముచ్చటగా ఉంటుంది. ఈ ఆలయం యొక్క ఆర్కిటెక్చర్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. మీరు చూస్తున్నారు కదండి, ఎంత చాలా అందంగా ఉందన్నమాట ఈ టెంపుల్. ఎక్కడి నుంచి చూసినా ఎంతే అందంగా కనిపిస్తుందన్నమాట. ఏ కార్నర్ నుంచి చూసినా ఇలాంటి సీనే కనబడుతుంది. పూరి జగన్నాథ్కి వెళ్ళని వాళ్ళు ఇక్కడికి కూడా రావచ్చండి. ఈ ఆలయం పూరి జగన్నాథ్ ఆలయం లాగే ఉంటుంది. అంత పెద్దది కాకపోయినా సేమ్ అదే విధంగా ఉంటుందన్నమాట. త్రీ సిక్స్టీ ఫోర్ డిగ్రీస్లో కూడా ఈ ఆలయము ఎంత అందంగా అనిపిస్తుందంటే ఏ కార్నర్ కూడా అసలు ఖాళీగా లేదండి. ఆర్కిటెక్చర్ అయితే చూస్తే కళ్ళు సరిపోవండి, అంత అందంగా ఉన్న టెంపుల్. ఫ్లోరింగ్ చూస్తున్నారు కదండి, ఎంత అందంగా ఉందో. అందరూ ఇక్కడ కింద కూర్చుంటారు, కానీ ఇప్పుడు ఆఫ్టర్నూన్ కాబట్టి చాలా కాలిపోతున్నాయి అన్నమాట కాళ్ళు. ఎవరు కూర్చోలేరు. అక్కడ ఒక దగ్గర టెంట్ వేశారు, అక్కడ కూర్చున్నారన్నమాట చాలామంది చైర్స్ మీద. ఈ చిన్న చిన్న శిల్పాలు చూస్తున్నారు కదా, ఎంత అందంగా చెక్కారో, చాలా బాగున్నాయండి శిల్పాలు అయితే. పూరి జగన్నాథ్ టెంపుల్ చాలా వండర్ఫుల్. మొత్తం ఆలయంలో మనకు ఇలాంటివి చూడడానికి చాలా శిల్పాలు కనపడుతూ ఉంటాయన్నమాట. నాకైతే చాలా బాగా అనిపించింది. వాటిని టచ్ చేసి మంచిగా అసలు ఎలా చేశారు అన్నట్టుగా, అసలు ఏంటి ఇది మెటీరియల్ అన్నట్టుగా పట్టుకొని పట్టుకొని చూస్తున్నాను. ఈ ఆలయాన్ని ఒడియా కమ్యూనిటీ వాళ్ళు రెండు వేల తొమ్మిదిలో Hyderabad లోని బంజారా హిల్స్లో స్థాపించారు. టెంపుల్ టైమింగ్స్ వచ్చి మార్నింగ్ సిక్స్ నుంచి ఆఫ్టర్నూన్ వన్ వరకు, ఈవినింగ్ ఫైవ్ నుండి నైట్ నైన్ వరకే ఈ టెంపుల్ ఉంటుందండి. ఈ సమయాలలో వస్తేనే చాలా హ్యాపీగా మీరు చూసుకోవచ్చు. ఇంకా ఈవినింగ్ టైంలో వస్తే ఇంకా ఎంజాయ్ చేయొచ్చండి. లైటింగ్లో ఈ టెంపుల్ చాలా ఆకర్షణీయంగా ఉంటుంది.
ఒక ఫిలింలో సెట్ వేసినట్టుగా ఉంది కదండి, కానీ ఇది మన పూరి జగన్నాథ్ ఆలయం లాంటి ఆలయము బంజారా హిల్స్లో ఉంది. ఇక్కడ మనకు ప్రసాదాలు అమ్ముతారు. అక్కడ పక్కనే వాటర్ ట్యాంక్, వాటర్ ప్లాంట్ కూడా ఉందన్నమాట, డ్రింకింగ్ వాటరు. ఏదో చాలా సాడ్గా ఫీల్ అయ్యానండి, ఎందుకంటే మనం లోపల ఉన్నది నేను హాఫ్ అన్ అవర్ ఉన్నాను, అందులోనే ఇంత మొత్తం క్యాప్చర్ చేశాను అనమాట, వీడియో తీశాను. హాఫ్ అన్ అవర్ లోపలే వాళ్ళు వెళ్ళమని చెప్తున్నారు. వన్ ఓ క్లాక్ క్లోజింగ్ అండి అని చెప్తున్నారు అనమాట. ఇంకా వాళ్ళని కూడా మనము టెన్షన్ పెట్టద్దు కదా అని మేము బయటకు వచ్చేసాము. కానీ ఉన్నంతసేపు మాత్రం హాఫ్ అన్ అవర్లో మొత్తం గుడి మొత్తం చాలా స్పీడ్ స్పీడ్గా తిరిగేసి మీకోసం వీడియో తీయాలని అంత వీడియో తీసుకున్నాను. ఆలయ ప్రాంగణంలో మాత్రం మనం ఎంతసేపు వీడియో తీసినా, ఎన్ని పిక్స్ ఫొటోస్ దిగినా ఎవ్వరూ ఏమీ అనరండి, పర్మిషన్ ఉంది. ఆలయాల్లో మాత్రం పిక్చర్స్ తీయద్దు. కానీ నేను కొన్ని దొంగతనంగా తీశాను, అవి మీకు చూపిస్తాను. ఇంకో విషయం చెప్పాలండి, ఈ టెంపుల్ రెడ్ కలర్లో ఉండడానికి కారణం శాండ్ స్టోన్ యూజ్ చేయడం జరిగింది. అందుకే ఈ ఆలయం మొత్తం రెడ్ కలర్లో ఉంటుంది. దాదాపు ఆరు వందల టన్నుల రెడ్ స్టోన్ తెప్పించడం జరిగింది ఆలయ నిర్మాణం కోసం. పూరిలో ఉన్నటువంటి జగన్నాథ ఆలయంలో ఏ విధంగా పూజా కార్యక్రమాలు ఉంటాయో అదే పద్ధతిలో ఇక్కడ కూడా జరిపిస్తారు. ఉదాహరణకి రథయాత్ర కార్యక్రమాలు సేమ్ అదే విధంగా జరుపుతారన్నమాట. ఇక్కడ ధ్వజస్తంభము గుడికి ఆపోజిట్గానే ఉంటుందండి. తర్వాత మనకు హనుమాన్ టెంపుల్ కనబడుతుంది, చూస్తున్నారు కదా, ఇది హనుమాన్ టెంపుల్. నెక్స్ట్ మనకు మహాలక్ష్మి టెంపుల్, దుర్గామాత టెంపుల్ కనిపిస్తుంది. ఇది చెప్పకుండా తీసిన పిక్ అన్నమాట, అందుకే ఇలా క్రాస్గా వచ్చింది. స్టార్టింగ్ గణేష్ ఆలయం ఉంటుందండి, వినాయకుని ఆలయము. నెక్స్ట్ చూసారు కదా మీరు హనుమాన్ టెంపుల్, దుర్గామాత, లక్ష్మీమాత టెంపుల్స్ అండ్ నవగ్రహాలు కూడా ఇక్కడ ఉన్నాయండి ఈ టెంపుల్ లోపలే. ఆలయం లోపలైతే చాలా ప్రశాంతంగా ఉందండి, చూడ్డానికి అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదు, అంత పెద్ద ఆలయము. ఇంకా ఇక్కడ పాజిటివ్ ఎనర్జీ కూడా చాలా ఉంది. ఎక్కడ కూర్చున్నా ప్రశాంతంగా కూర్చోవాలనిపిస్తుంది, అసలు లేచి వెళ్ళాలని అనిపించలేదు, అంత పెద్ద ఆలయము. కానీ తప్పదన్నట్టుగా పంపించేస్తున్నారు కదండి. ఇది వినాయకుని ఆలయం అండి, గణేష్ ఆలయము స్టార్టింగ్లోనే ఉంటుంది. ఇంకా ఏం చేస్తామండి, తప్పదు అన్నట్టుగా మేము బయటికి వచ్చేసాము. మీరు మాత్రం ఇలాంటి మిస్టేక్ చేయకండి, ఆలయ సమయాల్లోనే వెళ్ళడం మంచిది. ఇంకోటి ఈవినింగ్ టైంలో వెళ్తే ఇంకా ప్రశాంతంగా ఉంటుందండి. లైటింగ్లో ఇంకా చాలా బాగా కనిపిస్తుంది మనకు జగన్నాథ ఆలయము. జగన్నాథ ఆలయం యొక్క మెయిన్ అట్రాక్టింగ్ విషయం ఏంటంటే ఈ ఆలయం యొక్క శిఖరము. ఇది డెబ్బై అడుగుల ఎత్తులో ఉంటుంది. చాలా బిజీ ఏరియా అయినప్పటికీ ఈ ఆలయము చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఇక్కడ బయట సౌండ్స్, పొల్యూషన్ అసలు ఏమీ ఉండదు. చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు ఈ కమ్యూనిటీ వాళ్ళు.
జగన్నాథ ఆలయంలో ప్రతిరోజు మధ్యాహ్నం ఒంటి గంటకి భోజనాలు కూడా పెడతారు, అన్నప్రసాదాలు పెడతారన్నమాట. హాలిడేస్ అప్పుడు, వీకెండ్స్ అప్పుడు భోజనంలో వెరైటీస్ ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ ఫుడ్ అంతా కూడా ఒరిస్సా స్టైల్లోనే ఉంటుంది. మనకు డిఫరెంట్ ఎక్స్పీరియన్స్, అంటే ఫుడ్ టేస్ట్లో డిఫరెంట్గా అనిపిస్తుంది. Every Saturday Sunday audio visual show కూడా ఇక్కడ ఉంటుంది. గుడికి ఆపోజిట్ బయట ఉన్న వాతావరణము, చెట్లు ఇలా ఉంటాయండి. బయట నుంచి టెంపుల్ లుక్ ఈ విధంగా కనిపిస్తుంది చూడండి. మొత్తం బయటికి వచ్చిన తర్వాత పార్కింగ్ ప్లేస్ చాలా పెద్దగా ఉంటుందండి. ఇంకా అక్కడ కూర్చొని కొంచెం టైంపాస్ చేయొచ్చు. అంటే ప్రశాంతంగా ఎవరైనా ఇంటి నుంచి ఏమైనా తెచ్చుకుంటే అక్కడ కూర్చొని తినడానికి కూడా టేబుల్స్ అవన్నీ వేసి పెట్టారు. ఇంకా మొత్తం గ్రీనరీలో మంచి ఒక చిన్న పార్క్ టైప్లో ఉంది బయట. బయటకు వచ్చిన తర్వాత చిన్నపిల్లలకు కావాల్సినటువంటి కొన్ని food items, juices and ice creams అలాంటి స్టాల్స్ ఉన్నాయి. ఇంకా ఇక్కడ భగవద్గీత కొంచెం చాంట్ చేసే శ్రీకృష్ణునికి సంబంధించినటువంటి పుస్తకాలు మరియు పూరి జగన్నాథ్ యొక్క పిక్చర్స్, విగ్రహాలు అలాంటివి ఈ స్టాల్స్లో అమ్ముతున్నారన్నమాట.
తులసి మాలలు.
నేను ఒకటి చిన్నది పూరి జగన్నాథ్ టెంపుల్ది చిన్న మ్యాగ్నెట్, ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్ కూడా ఉన్నాయన్నమాట. అలాంటిది ఒకటి తీసుకున్నాను. ఈ విధంగా మేము బంజారా హిల్స్ ఉన్నటువంటి పూరి జగన్నాథ్ లాంటి టెంపులే రిప్లికా జగన్నాథ్ ఆలయాన్ని మేము దర్శించుకున్నాము. మీకు ఈ ఆలయం నచ్చినట్లయితే దర్శించుకోవచ్చండి. పూరి వరకు వెళ్ళాలనుకున్న వాళ్ళు వెళ్ళలేకపోతారు కదండి. ఇక్కడ మాత్రం సేమ్ అలాగే ఉంది ఆలయము. కాబట్టి ఇక్కడ కూడా జగన్నాథ్ ఆలయాన్ని దర్శించుకోవచ్చు. చాలా కష్టం అండి వీడియోస్ తీయడము. నిజంగా నేను మీకోసమని ఈ వీడియోస్ చేస్తున్నాను. నా యూట్యూబ్ని నేను అందరికీ ప్రమోట్ చేయాలనుకుంటున్నాను. ప్లీజ్ మీకు నచ్చినట్లయితే నా వీడియోస్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thanks for watching my videos. Bye friends.